కాకతీయులకు 72 సంవత్సరాలు పట్టిందని కేంద్ర మంత్రి, బీజేపీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి అన్నారు. అలాంటి మహత్తర ఆలయాన్ని దశాబ్దన్నర పాటు ఎన్నో వ్యయ ప్రయాసలకోర్చి తిరిగి ఆలయ కళ్యాణ మండపాన్ని నిర్మించినట్లు పేర్కొన్నారు. కాకతీయుల కాలం నాటి 1000 స్తంభాల దేవాలయ కళ్యాణ మండపాన్ని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఈ ఉదయం పునఃప్రారంభించారు. మహాశివరాత్రిని పురస్కరించుకుని పునర్నిర్మించిన కళ్యాణ మండపాన్ని రాష్ట్ర మంత్రులతో కలిసి ఆరంభించారు. అనంతరం యాగశాలలో శాంతి హోమం చేశారు.
కమర్షియల్. కమర్షియల్ ఉందా? అది అయినాక.
ఈరోజు ప్రతిష్టాత్మకమైనటువంటి
మధ్యయుగంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు దేవాలయాల విధ్వంసం జరిగిందన్నారు. తాజాగా పునర్నిర్మాణం చేసిన 1000 స్తంభాల గుడి కళ్యాణ మండపంలో 132 స్తంభాలు ఏర్పాటు చేశామన్నారు. దీనివల్లే సంపూర్ణమైన 1000 స్తంభాల దేవాలయం పూర్తయిందని వెల్లడించారు.
మహాశివుడికి ఈరోజు అంకితం చేశాం. అది
కాకతీయుల శిల్పకళా వైభవం అద్భుతమని కొనియాడారు.
గొప్ప కార్యక్రమం. శివరాత్రి రోజు మహాశివుడికి ఈరోజు మంటపాన్ని మనం అంకితం చేశాం.
ప్రాచీన కట్టడాలను పరిరక్షించుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందన్నారు.
1163లో కాకతీయ పాలకుడైనటువంటి రుద్రదేవుడు ఈ ఆర్కిటెక్చర్ మార్వెల్ ఇంజనీరింగ్ అద్భుతం అంటారు.
కమర్షియల్.
ఆర్కిటెక్చర్ మార్వెల్ ఇంజనీరింగ్ అద్భుతాన్ని ఆయన నిర్మించడం జరిగింది. అప్పట్లోనే దీన్ని నిర్మించేందుకు 72 సంవత్సరాలు.